Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలైన మీ అందరికీ కూడా వందనాలు. ఈ రోజు నాకు గాను దేవుడు మనకు అనుగ్రహించు వాక్యపు వాగ్దానము సామెతల గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనంలో, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని దేవుడు సెలవిస్తున్నాడు. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనములో అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. అతిక్రమములు అంటే ఏంటిదండి? అతిక్రమములు అంటే దేవుడు ఏదైతే వద్దు అని అవాయిడ్ చేస్తున్నారో, ఏది చెయ్యొద్దు అని మనతో అంటున్నారో, ఏదైతే దేవునికి విరోధమైన కార్యములు మనం మార్గములో మనం ఉండొద్దని అంటున్నాడో ఆ విషయాలన్నిటినీ విడిచిపెట్టేయాలి మనం. కానీ వాటిని అనుసరిస్తూ వాటిని చేసే విషయంలో చేసుకుంటూ వాటిని ఆ మార్గంలోనే మనం ఉంటూ మళ్ళీ మనము దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు దాన్ని దాచిపెడతాం. కానీ దాచిపెట్టి నేనున్నదే కరెక్టు, నేను చేస్తున్నదే కరెక్ట్ అని అనుకుంటూ దేవుని సన్నిధిలో కొనసాగిపోతుంటాం. కానీ దేవుడు అంటున్నాడు ఆయన వాక్యముతో, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. ప్రియ సహోదరుడా సహోదరి, ఏ రోజైనా మన ఆశీర్వాదాలు ఎందుకు ఆగిపోతున్నాయి? మనం పొందుకోవాల్సిన దీవెనలు ఎందుకు మన దాకా చేరట్లేదు? కొన్ని సంవత్సరాలు కావచ్చు, నెలలు, వారాలు, రోజులు, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కార్యాలు దేవుడు ఎప్పుడో వాగ్దానం ఇచ్చాడు. కానీ వాటిని మన పట్ల నెరవేర్చడానికి ఇంత ఆలస్యం అవుతున్నది ఎందుకు? మరి ఎక్కడ నా విశ్వాసంలో ఏదైనా లోపం ఉందా? నేను అడిగే విషయంలో ఏదైనా ఇంకా నేను ఆయన ముందు కనిపెట్టాలనా? నేను కనిపెట్టే విషయంలోనైనా లేట్ చేస్తున్నానా అని మనం చాలా విషయాల్లో ఏ విషయంలో మనం ఆయన పాద సన్నిధిలో ఉండి కనిపెడుతున్నామండి. కానీ దేవుడు ఏమంటున్నాడు, ఈరోజు నీకు ఒక చిన్న షార్ట్ కట్లో ఒక చిన్న మెసేజ్ ఇస్తున్నాడు ఆయన. ఏంటిదంటే అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు అని అంటున్నాడు. అంటే ఇంత ప్రియ సహోదరుడా సహోదరి, ఇంతవరకు దేవుడు నీకు ఏదైతే చేయొద్దని అన్నాడో, ఏదైతే నీ జీవితంలో నుంచి తొలగించని అన్నాడో, ఏ విషయంలో దేవునికి ఇష్టంగా నేను బ్రతకమన్నాడో, ఏదైతే దేవునికి నచ్చని కార్యాలను విడిచిపెట్టమన్నాడో, ఆ విషయాల్లో నీ బలహీనతను బట్టో, లేక నీకున్న ఆలోచనలను బట్టో, లేక నీకున్నటువంటి దాని మీద ఉన్న ఇష్టాన్ని బట్టో, నువ్వు కొన్ని పరిస్థితులను బట్టి వాటిని విడిచిపెట్టలేకపోతున్నావేమో. అంటే దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానము, ఆయన ఇచ్చిన ఆశీర్వాదము నీ పట్ల నెరవేర్చబడకపోవడానికి కారణము నీకున్న అతిక్రమములను నువ్వు దాచిపెట్టడమేనని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే దేవుని ఆశీర్వాదాన్ని కూడా అడ్డగించే అతిక్రమం నీకు ఉండొద్దు కదండి. అది ఏ విషయంలోనైనా, మరి తినే విషయంలో కావచ్చు, దాచుకునే విషయంలో కావచ్చు, లోభ విషయంలో, లోబిగా ఉండే విషయంలో కావచ్చు, తినడం విషయంలో, తాగడం విషయంలో, అతిక్రమించే విషయంలో ఏదైనా కూడా దానిని దేవుడు నచ్చని విషయాలను విడిచిపెట్టమంటున్నాడు, దాచిపెట్టొద్దని అంటున్నాడు. కానీ దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం మనమేం చేస్తున్నాం? అతిక్రమాలను దాచిపెడుతున్నవాడు వర్ధిల్లడు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఆ తర్వాత వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని అంటున్నాడు. అంటే ఒకవేళ సహోదరుడా, ఒక సహోదరి, నువ్వు ఆ విషయంలో నువ్వు దాన్ని వదులుకోలేని పరిస్థితుల్లో ఉన్నావేమో, దానిని విడిచిపెట్టలేని పరిస్థితుల్లో ఉన్నావేమో, దాన్ని వదిలి ఉండలేని పరిస్థితుల్లో ఉన్నావేమో, కానీ నువ్వు దేవుని దగ్గరికి వచ్చి ఏదైతే నువ్వు విడిచిపెట్టలేని స్థితిలో ఉన్నావో అతిక్రమం ఏదో తెలిసిన టైంలో దేవుని సహాయం నీకు కావాలంటే, నువ్వు వర్ధిల్లాలి దేవుడిచ్చిన ఆలోచనలు అని అంటే నువ్వు వెంటనే దేవుని దగ్గరకు వచ్చి వాటిని దేవుని పాద సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టాలి. అప్పుడు దేవుడి సహాయం అడిగినప్పుడు ఆయన కనికరము మనకు దిగి వచ్చి ఆయన ఇచ్చిన ఆశీర్వాదమును, ఆయన మన కొరకు సిద్ధపరిచిన దీవెనలను మనం స్వతంత్రించుకోగలము అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. కాబట్టి అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు అని అంటున్నాడు. సహోదరుడా, ఈరోజు గ్రహించు, దేవుడు ఎన్నో సంవత్సరాల క్రితం నీకు వాగ్దానం ఇచ్చి ఉండొచ్చు, ఇంకెంతో కాలం క్రితం నిన్ను విస్తరింపచేస్తాను, వర్ధిల్ల చేస్తాను, ఆశీర్వదిస్తానని ఇంకెన్నెన్నో వాగ్దానాలు నీకు ఇచ్చి ఉండొచ్చు. కానీ ఈ రోజు దాకా ఆ ఆశీర్వాదము నువ్వు కళ్ళతో చూడలేని స్థితిలో ఉన్నావేమో. కాబట్టి ఈరోజు దేవుడు నీతో మళ్ళీ స్పష్టంగా నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వర్ధిల్లడు. ఇది నా వల్ల కావట్లేదు ప్రభా, నేను పొందుకోలేని స్థితిలో ఉన్నానయ్యా, నువ్వు చెప్పింది నేను చేయలేని పరిస్థితులలో ఉన్నాను ప్రభా అని నువ్వు కృంగిపోతున్నావా? ఈరోజే నువ్వు దేవుని దగ్గరకు వచ్చి, ఆయన దగ్గరకు వచ్చి నువ్వు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన ఎడల, విడిచిపెట్టువాడు వాటిని ఒప్పుకొని నువ్వు విడిచిపెడితే దేవుని కనికరమును నువ్వు పొందుకుంటావని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి సహోదరుడా, ఈరోజు నువ్వు వదిలిపెట్టలేని బలహీనత ఏదైనప్పటికీ కూడా నా దేవునికి సమస్తము సాధ్యము. దాన్ని నీ నుంచి తీసివేసి దేవుని కనికరము చొప్పున నిన్ను ఆశీర్వదించడానికి ఈరోజు నీ యొద్దకొచ్చి నీతో మాట్లాడుతున్న దేవుణ్ణి నువ్వు ఆయన ఘనపరచు, ఆయన ప్రేమను అందుకో. ఇంతవరకు ఏది పొందుకోలేని స్థితిలో ఉన్నావో ఈరోజు మరొక్కసారి నా దేవుడు నాకు మార్గం చూపించాడు, ఈ వాక్యము ద్వారా నన్ను నేను దిద్దుకొని ఆయన సహాయం అందుకొని నేను ఆయన కృపలో వర్ధిల్లితే ఆయన కనికరంని నేను పొందుకుంటానని నువ్వు తీర్మానం చేసుకుంటే సహోదరుడా, ఈరోజే దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి దిగి వస్తున్నాడు. ఈ రోజే ఆయన కనికరాన్ని నీకు ఇవ్వడానికి ఆ పరిశుద్ధుడిని సన్నిధికి వస్తున్నాడు. కాబట్టి అతిక్రమాన్ని దాచిపెట్టుకుంటున్నావా లేక వాటిని ఒప్పుకొని విడిచిపెడుతున్నావా? నువ్వే దేవుని దగ్గరకు వచ్చి తీర్మానం చేసుకొని ఆయన్ను కనపరచు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు అనుగ్రహించి ఆయన మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.